హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మరో 48 గంటల్లో తులారాశి వారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ముఖ్యంగా తులారాశిలో పుట్టినవారు సెప్టెంబర్ 21వ తేదీ నుంచి మిఠాయిలు పంచిపెట్టేటటువంటి ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. మొదటగా ఇక్కడ మనం తులారాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. తులారాశి రాశిచక్రంలో 7వ రాశి, చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో రాశిచక్రంలో ఏవైతే 12 రాశులు ఉంటాయో ఈ రాశులన్నింటిలో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులారాశి వారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో, అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తులారాశి వారికి వీరిపైన వీరికే నమ్మకం అనేది అస్సలు ఉండదండి. అంటే వీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వారిని వారు మాత్రం అస్సలు నమ్ముకోరు. అందువలన ఈ తులారాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి తులారాశిలో పుట్టినవారు ఈ సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ నుంచి మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఈ తులారాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాలన్నీ సాధిస్తారు, సాధించి ముందుకు సాగుతారు. ముఖ్యంగా సెప్టెంబర్ 22వ తేదీ నుంచి మీకు జరగబోయే శుభవార్త గురించి విన్నట్లయితే ఖచ్చితంగా మీరు 100 కేజీలు మిఠాయిలు పంచుతారు. అలాగే తులారాశి వారు ముఖ్యంగా దైవారాధన చేయటం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయము అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఈ తులారాశిలో పుట్టినవారు మీ పక్క వారిని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోండి.
ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, మొదటగా మీరు దైవారాధన చేయటం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిల్లో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. కాబట్టి తులారాశి వారికి ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లోనే విజయాలని సాధించాలని అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా మొదలు పెట్టండి. అలాగే తులారాశి వారు చేస్తున్న ఇంకొక తప్పు ఏంటంటే డౌట్లో ఉండిపోవడం. మీరు ఏదైనా దైవారాధన చేసిన తర్వాత అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకుని పనులు చేస్తూ ఉంటారు. ఇలా చేయటం ద్వారా మీరు ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుంచి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్మడం కూడా ఇంకా ఎక్కువగా మొదలుపెట్టండి. అలాగే తులారాశి వారు మీకు సంబంధించిన విషయాలన్నీ మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రం చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే మరొకరికి చెప్పడం ద్వారా మీకు ఆ పనుల్లో ఆటంకాలు కలగవచ్చు. అందుకని ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితోనూ కూడా షేర్ చేసుకోకండి. ఇక తులారాశి వారి జీవితంలో ప్రతిదాన్ని కూడా నవ్వుతూ సవాలుగా తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. అలాగే ఏదైనా లోపం జరిగినప్పుడు ఇతరులను ఎప్పుడూ కూడా తప్పు పట్టరు. తను జాగ్రత్తగా ఉండకపోవటం, తను సరిగ్గా ఆలోచించకపోవడం వల్లనే లోపం జరిగిందని తమ మీద తాము వేసుకుంటారు. వీరికి ఉన్నటువంటి మంచి మనసు ఇంకా ఎవరికీ ఉండదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రాశివారు తను అభివృద్ధి చెందాలని అనుకోరు. తన చుట్టూ ఉన్న స్నేహితులు, తమ బంధువులు కానీ, వ్యాపారపరంగా కానీ, ఇతర పరంగా కానీ అభివృద్ధి చెందాలని అనుకుంటారు. వాళ్ళకి ఏదైనా అవకాశం వస్తే సర్లే మనం చేసుకుందామని కాకుండా ఇంకొక 10 మందికి కూడా దాని గురించి చెప్పి బాగుపడమని సలహాలు ఇస్తారు. ఇలాంటి మంచి మనసున్న వారికి కూడా నమ్మక ద్రోహులు ఎదురవుతూ ఉంటారు. తులారాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో 100కి 98% ఈ తులారాశి వారు ఈ సంఘటన ఎదుర్కొని ఉంటారు. మిమ్మల్ని ఉపయోగించుకొని ఎవరైతే అభివృద్ధికి వచ్చారో వారు ఏదో ఒక సందర్భంలో మీకు దెబ్బ కొట్టడం కానీ, లేదంటే కృతజ్ఞత లేకుండా మీతో మాట్లాడే సందర్భాలు కూడా ఖచ్చితంగా మీరు చూసే ఉంటారు. 100కి 98% మంది ఈ సమస్యని ఎదుర్కొని ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా అవతల వాళ్ళు అలా చేసినందుకు వాళ్ళు బాధపడరు.
పోనీలే ఒకరు మన వలన ఆనందంగా ఉంటారు, వారు అభివృద్ధి చెంది ఉన్నారు, ఏం చేసినా ఆ దేవుడే చూసుకుంటారని అంతా ఆ దైవం మీద భారం వేస్తూ ముందుకు వెళ్ళిపోతారు. మీకు ఉన్నటువంటి కష్టాలు వచ్చినా కూడా వాటిని ఎదుర్కొని నిరంతరం కూడా ఆ దైవం మీకు శక్తి, ధైర్యం అందిస్తూ ఉంటుంది. అయితే తులారాశికి సంబంధించిన వ్యాపారాలు ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాల గురించి ఎక్కువగా ఎవరికీ చెప్పకండి. ఏదైనా ఒక విషయం గురించి నిర్ణయం తీసుకుంటే ఆ పని పూర్తయిన తర్వాత మాత్రం బయటకు చెప్పండి. ఇక విద్యార్థుల్లో చూసుకున్నట్లయితే విద్యార్థులకు మాత్రం కాస్త ఉత్సాహంగా ఉండటానికి ప్రయత్నించండి. మీరు ఇంట్లో సమస్యలు కానీ మీకున్నటువంటి వ్యక్తిగత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మనసులో పెట్టేసుకొని నిరంతరం ఒంటరిగా ఉండటం, ఎంతో కోల్పోయినట్లుగా ఉండటం, ఈ విధంగా ఉండటం వలన మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీకు ఎలాంటి ఉపయోగం ఉండదని మిమ్మల్ని చూసి ఇంట్లో వాళ్ళు బాధపడితే ఇలా బాధపడే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు జరిగినవన్నీ మర్చిపోయి ప్రోత్సాహంతో నచ్చినది ఏదైతే ఉంటుందో, మీకు ఎందులో అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో దానిని కొనసాగించడం మంచిది. ఎందుకంటే రాబోయే రోజుల్లో విద్యాపరంగా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా జీవితంలో ముందుకు వెళ్ళడానికి టార్గెట్ని అయితే ఏర్పాటు చేసుకుంటే, ఇక ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగం విషయంలో మాత్రం తులారాశి వారు మాత్రం ఒత్తిడి అనేది వీరికి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అయితే అయ్యో మనం ఎంత చేసినా అవతల వాళ్ళు మనల్ని గుర్తించట్లేదు, మనకంటే మన తోటివారు అసలు ఏమీ కష్టపడడం లేదు, వారికి గుర్తింపు లభిస్తుంది ఏంటి, మనకి విలువ లేకుండా పోతుంది. అవేమీ పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ఎప్పటికైనా సరే మీ కష్టానికి తగ్గ ఫలితం అయితే మీరు పొందుతారు. మీరు ఉద్యోగం విషయంలో అయితే మాత్రం ఎవరి గురించి ఆగిపోవటం కానీ, అంటే ఉద్యోగాలు మారాలంటే మారిపోండి, కానీ ఎవరి గురించి ఆలోచించి ఆగిపోయినట్లయితే మీరు భవిష్యత్తులో బాధపడే పరిస్థితి కనిపిస్తుంది. ట్రాన్స్ఫర్లకు, అనుకూల ప్రదేశాలకు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్ల విషయంలో మీరు కొంచెం ఓర్పుతో ప్రయత్నించుకోవాల్సి ఉంటుంది. తొందరపడి ఎవరిని గబుక్కున నోరు జారకండి. ఈ రాశి వారికి సంబంధించి అంటే చెరువుల వ్యాపారం చేస్తూ ఉంటారు. చెరువుల వ్యాపారమైన వీరికి అనుకూలంగా బాగా కనిపిస్తుంది. అయితే ఈ తులారాశి వారికి అతిపెద్ద శుభవార్త ఏంటంటే, మీరు ఎంతో కాలంగా కోర్టులో ఉండేటటువంటి వంశపారపర్యంగా ఆస్తుల గురించి కానీ, వివాహ విషయాల గురించి కానీ, అంటే ప్రేమ విషయాలకు ఎవరైతే ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారో ఈ విషయాల పట్ల సక్సెస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. లేదంటే ఇన్వెస్ట్మెంట్ చేసిన వ్యాపారాలన్నీ కూడా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు సాగడం వలన ఎంతో ఆనందంగా ఈ శుభవార్త అయితే వెంటనే మీరు వింటారు. ఈ రాశి వారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కుటుంబం విషయంలో తులారాశి వారు అనుకున్న విధంగా సహకారం వీరికి లభిస్తుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామిని వీరి వలన అద్భుతమైనటువంటి సహకారం లభిస్తుంది. ఎప్పుడూ కూడా మీ పరిస్థితి అర్థం చేసుకొని వాటికి తగ్గట్లుగా మలుచుకుంటారు. అలానే మీ యొక్క సంతాన బాధ్యతను కూడా చాలా వరకు మీ జీవిత భాగస్వామి చూసుకుంటారని చెప్పవచ్చు. వ్యాపార పరంగా కానీ కుటుంబ పరంగా కానీ ఎంతోమంది ఎదిరించడం కానీ లేకపోతే మిమ్మల్ని వెనక్కి లాగడం కానీ ప్రయత్నించిన నిలబడే ఏకైక వ్యక్తి జీవిత భాగస్వామిని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రుల నుంచి కోరుకునే విధంగా ప్రేమాభిమానాలు పొందుతారు. అలాగే తల్లిదండ్రులతో అధిక సమయాన్ని గడుపుతారు. ఈ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా విహారయాత్రలకు కొన్ని ప్రదేశాలకు వెళ్ళాలనుకుంటారు. నిరంతరం ఆ కారణాల వలన వాయిదాలు వేసుకుంటూ వస్తున్నారు. అయితే మీ కుటుంబంతో యాత్రలు చేసి సంతోషంగా గడుపుతారు. అయితే తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క అభివృద్ధిని చూసి వారవలేక నరదృష్టి పెట్టేవారు కూడా ఎక్కువ మందే ఉన్నారు. అయితే చాలామంది వీటిని నమ్మరు, కానీ అదృష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజుల్లో నరదృష్టి తగిలినట్లయితే ఎంత ధనవంతులైనా కానీ దరిద్రం పట్టే స్థితికి చేరిపోయే స్థితి అనేది ఉంటుంది. కాబట్టి వీటికి సంబంధించి రోజువారీ జీవితంలో చిన్న చిన్న పరిహారాలు అయితే ఖచ్చితంగా పాటించుకోవాలి. ఈ నెలలో వచ్చేసి శనివారం ఏదైతే ఉందో, అమావాస్య ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ రోజుల్లో కళ్ళు ఉప్పుతో స్నానం చేసినట్లుగా, అంటే కళ్ళు ఉప్పు నీటిలో వేసుకుని స్నానం చేయండి. వ్యాపార ప్రదేశాలు కానీ తరచూ నరదృష్టి యంత్రాలైనా కడుతూ మారుస్తూ ఉండాలి. అలానే బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా పెద్దల ఆశీర్వాదం కానీ లేదా ఇష్టదైవాన్ని తలుచుకొని బయటికి వెళ్ళటం చాలా మంచిది. ఇదండి తులారాశి వారి గురించి విన్నారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.